ఇప్పుడు దాకా మనం వీడియో తీసిన మన రాధక్క ఇక్కడ ఇక్కడ ఇటు పక్క లాస్ట్ రికార్డింగా.
హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడో recording.
Hello friends, happy new year.
చూడండి ఫ్రెండ్స్, రికార్డ్ చేసిన ఎంతసేపటికి మాట్లాడుతున్నాడు నన్ను ల్యాగ్ అని.
ఇందాక షార్ట్ వీడియో అని చెప్పి రికార్డ్ చేసి నేను మంచిగా తీస్తా ఉంటే ఆపదు మీకు ఇంది మధ్యలో నేను అట్టు.
అట్టు కోడిగుడ్లు లేవులే ఇంట్లో.
ఓకే అండి, మొత్తానికి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనకి ఎన్నో తీపి జ్ఞాపకాలు, చేదు అనుభవాలు చేదు అనుభవాలు. సో ప్రతి ఒక్కరి లైఫ్లో అంతేలేండి. ఎన్ని చేదు అనుభవాలు వచ్చినా ప్రతి దాన్ని మనం ఫేస్ చేసుకుంటూ, ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ దేవుడు మన యొక్క మనకి మరొక నూతన సంవత్సరాన్ని గిఫ్ట్గా ఇస్తున్నాడు. కాబట్టి ఈ సెలబ్రేషన్ని మీతో పంచుకోవడం, మీతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలాగే మీ ఈ హ్యాపీనెస్ని, అంటే కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం అనే హ్యాపీనెస్ని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్తో సెలబ్రేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను కూడా. అంటే ఆల్రెడీ సెలబ్రేషన్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే అయిపో చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందో నాకే తెలియదు కాబట్టి. నా హెయిర్ స్టైల్ చూసి మీరు భయపడకండి, ఓకే?
బాగానే ఉందిలే ఒక రవ్వ.
రియల్లీ వావ్,
చూడండి అమ్మగారు కూడా వచ్చేసినారు.
ఈ కేకా?
మా అమ్మగారండి. ఇక్కడ మా కూర్చో, కాసేపు మాట్లాడు మన వ్యూవర్స్తో. సంవత్సరం అంతా దేవుడు మనకి ఎంత హెల్ప్ చేసి ఉంటారు.
హలో ఫ్రెండ్స్,
సంవత్సరం అంతా వీళ్ళు మనల్ని భరిస్తూ చూశారు వీడియోలు.
హలో friends, ఎలా ఉన్నారు?
అందరికీ thanks చెప్పు.
బాగున్నారా? మా వీడియోస్ అన్ని చూస్తున్నారండి. నిజంగా మీకు మెనీ మెనీ thanks. ఈ సంవత్సరం అంతా దేవుడు మనం మిమ్మల్ని మమ్మల్ని అందరినీ దేవుడు కాపాడినాడు. దేవునికి స్తోత్రములు. మీకు నా అభినందనలు. మీరు మా వీడియోస్ చూస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. కొత్త కొత్తగా తీస్తున్నారు రాధమ్మ నాని. ఆ వీడియోస్ చూసి మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ల్యాగ్ ఎక్కువైంది friends.
Advance advance happy new year friends.
Advance ఎందుకు, రిలీజ్ అయిపోద్ది రేపు, న్యూ ఇయరే.
New year.
అంటే మేము ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ అండి, ఈవినింగ్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మేము థర్టీ ఫస్ట్ నైట్ రోజున, అంటే అందరు మిడ్ నైట్లో కేక్ కట్ చేస్తారు, బట్ మా సెలబ్రేషన్ ముందే ఉంటుంది. ఎందుకంటే మేము ఆ రోజు చర్చిలో ఉంటాం. ఆల్రెడీ ఒక వీడియో చెప్ ఒక వీడియోలో చెప్పాను. మేము క్రిస్టియన్స్ ఏంటంటే ఎక్కువగా గుళ్ళల్లో ఉంటారు. పా అంటే పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరానికి వెళ్ళే ఆ టైము, ఆ డ్యూరేషన్ టైము ఫస్ట్ ప్రిఫరెన్స్ గాడ్కి ఇవ్వాలని అందరం చర్చిలో ఉంటామన్నమాట. సో మీరు కూడా not only Christians, నేను మీకు ఇచ్చే సలహా, మీరు హిందూస్ కానివ్వండి, సిక్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, ఇంకే రిలీజియన్ అయినా కానివ్వండి, మీకు తెలిసిన దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ టైంలో గడపండి దేవుడితో. అంటే కొంతమంది అనొచ్చు, ఆ టైంలో ఎవరు పెడతారండి, ఎవరు తెరుస్తారు గుళ్ళు అని చెప్పేసి. అట్లీస్ట్ గుళ్ళో కాకపోయినా మీ ఇంట్లో అయినా మీ పూజ గదులు ఉంటాయి కదా మీకు, అక్కడైనా వెళ్ళి ఆ duration time first first preference గాడ్కి ఇవ్వండి. అంటే మొదటి ఘడియలు గాడ్కి ఇవ్వండి, ఓకే. ఎందుకంటే సంవత్సరం మొత్తం మనం కాపాడేది దేవుడేనండి. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా అన్నిట్లో మనకు తోడుండేది మనుషులు ఎవరు తోడుండకపోయినా దేవుడు మనతో ఎప్పుడు తోడుగానే ఉంటాడు. కాబట్టి ఫస్ట్ దేవుడికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అదైతే నేను ఈ కొత్త సంవత్సరంలో ఒక హ్యాబిట్ లాగా ఇది మలుచుకోండి, ఓకేనా? ఈ కొత్త సంవత్సరంలో అందరు చాలామంది బ్యాడ్ హ్యాబిట్స్ మానేసి కొత్త హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న కొత్త హ్యాబిట్, ఓకేనా? నాకు తెలిసింది చెప్తున్నా, తప్పుగా ఎవరికైనా తప్పుగా అనిపిస్తే I'm really sorry for that. And మేమైతే చిన్న సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి ఈ బాంబు ఒకటి తెచ్చామండి. ఇది డింగ్ అని ఎట్లా అంటే అట్లా మెరుపులు మెరుపులు మెరుపులుగా కాగితాలు వస్తాయి, కానీ ఇల్లంతా గబ్బేనండి, ఊడ్చుకోలేక చచ్చిపోవాలా. మళ్ళీ కేక్ మీద అంతా పడుద్ది, కేక్ తినలేము, ఏం చేద్దాం?
ఈసారి కేక్ మూసేసి
కేక్ని కప్పేయాల, కేక్ని
ఈరోజు కేక్ కేకును కప్పేస్తామండి
కేక్
కేక్ని ఒక గుడ్డేసి కప్పేసేయాల.
పోయినసారి నాన్న తిప్పలు పడి తీసేదాన్ని.
అవును, అవి పొట్టలో పోయినాయి అంటే ఇంకేమన్నానా? అయ్యో. ఓకే, మొత్తానికి చాక్లెట్ కేక్ తెచ్చానండి, చిన్నపాటి సెలబ్రేషన్. యాక్చువల్లీ ఈ కేక్ తేడానికి కూడా మెయిన్ రీజన్ మేము ఏదో new year celebration చేసుకోవాలని కాదు, మేము సాంగ్ ఆల్రెడీ మీరు చూసే ఉండొచ్చు, తొంగి తొంగి చూడమాకు చందమామ రిలీజ్ అయిపోయి ఉంటుంది అప్పటికి సాంగ్, రిలీజ్ అయ్యే.
షార్ట్స్. నీ సంగతి అంతా తెలుసులే చందమామ.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి సౌండ్ తొందరగా. నీ సంగతి అంతా తెలుసు మాకు చందమామ.
మిరియం పెదమ్మ.
సో ఆ సాంగ్ కోసం చేసి, ఆ సాంగ్లో కూడా ఉంటుంది ఈ cake cutting celebration.
వదినమ్మా
So lag చేయను, ఎందుకంటే మా ఫోన్లో స్టోరేజ్ కూడా లేదు.
advance happy new year వదినమ్మా,
మళ్ళీ ఈ సెలబ్రేషన్ని ఆ సాంగ్ వెనకాల అతికిచ్చి దాని ప్రమోషన్ వీడియో అతికిచ్చి ఎక్స్పోర్ట్ చేయాలి కాబట్టి ఇంత జీబీ అయింది కాబట్టి అంత జీబీ లేదు ఈ ఫోన్లో.
అడ్వాన్స్ happy new year. ఏంది ఫోన్ చేస్తే బిజీ బిజీ, ఎప్పుడు బిజీ బిజీ వస్తుంది మళ్ళీ దాని నుంచి.
ఓకే, కేక్ కటింగ్కి వెళ్ళిపోదాం. ఆగండి, ఆపావా? ఇప్పుడు ఇప్పుడు దాకా మనం వీడియో తీసిన మన రాధక్క
హాయ్ ఫ్రెండ్స్, అంత ముందుకు పెట్టబాకక్క, భయపడతారు వాళ్ళ.
వెనక్కే ఉన్నావు లెక్క,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year in advance, లేదా ఆల్రెడీ నెక్స్ట్ రిలీజ్ అవుతుంటే happy new year and advance happy Pongal మీ అందరికీ.
వైడ్లో పెట్టాను.
ఈ న్యూ ఇయర్ని మీరు మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేస్తూ మంచి అలవాటుని అలవాటు చేసుకుంటూ.
నేను చెప్పేశాను అవన్నీ, మళ్ళీ ఎందుకు రిపీటింగు?
నేను దాన్ని కొత్తగా చెప్తా, కొత్తగా చెప్తాను విను, బాగా విను.
నువ్వు కొత్తగా చెప్పు ఏదైనా. నేను చెప్తా చూడు కొత్తగా కూడా నువ్వు చెప్పాలనుకున్నది. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్తగా వచ్చే పాటలన్నీ చూడండి, పాటలన్నింటినీ లైక్ చేయండి, పాటలన్నింటినీ షేర్ చేయండి అని చెప్పాలి. మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తున్నారు చూడమ్మా. ఓకే ఫ్రెండ్స్, మా కేకు మీ దగ్గర నుంచి చూడలేదు కదా, ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, ఇదనమాట మా కేకు. కలర్ఫుల్గానే ఉందిలేండి. Ready.
Hi
Hi friends,
Happy new year,
friends, happy new year,
అందరికీ happy new year. Happy new year.
happy new year.
Happy new year.
happy new year
Happy new year to us. Happy new year to us.
year to all.
To all.
కుటుంబ
Happy కప్పేసాము.
Use brief. Happy new year. Ready one two three. అబ్బే తిప్పవయ్యా స్వామి, ఇటే కదా. ఇది ఇటు, ఇది ఇటు, ఇది అటు, ఇది పట్టు, ఇది ఇటు, ఇటు, అది యారో మార్క్ ఎట్టుందా జిప్పు.
Happy new year.
Okay friends,
Okay, మా కేక్ safe.
Okay friends,
Cake మీద కేక్ తిను
పోయినసారండి కేక్ మీద పడినవన్నీ ఏరి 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 తినేసరికి కేక్ మీద ఉండే ప్రేమ అంతా చచ్చిపోయిందండి.
భాష అని ఏదో మానెత్తును కొడతారు అనుకుంటే పక్కన కొట్టు.
అందుకే ఈసారి
సరే కానీ సో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నామండి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనం ఎన్నో బాధలు అనుభవించుంటాం, ఎన్నో సంతోషాలు అనుభవించుంటాం. ప్రతి ఒక్క లైఫ్లో సుఖ దుఃఖాలు అనేవి కామన్. ఏదొచ్చినా కానీ మనం ఈ రెండు వేల ఇరవై మూడులో ఎలాగైతే మన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ముందుకు అడుగేసి ఈ లాస్ట్ డే వరకు, లాస్ట్ క్షణాల వరకు వచ్చామో, అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా మనకి మంచి జరగాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దేనికి వెనకడుగేయకుండా మనం మోటివేట్ అవుతూ ఇంకొకరిని మోటివేట్ చేస్తూ మన లైఫ్లో ముందుకు సాగాలని నేను అందరినీ కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ మా లైఫ్లో అయితే చాలా హ్యాపీ మూమెంట్స్, అంటే చెడు చెడు కంటే కూడా హ్యాపీ మూమెంట్సే ఎక్కువ ఉన్నాయండి మా లైఫ్లో ఈ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ఇంకా రెట్టింపు హ్యాపీనెస్ రావాలని మేము కోరుకుంటున్నాము. మీ బ్లెస్సింగ్ ఉంటే మంచి రెట్టింపు హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడు టైము వీళ్ళిద్దరికి ఇస్తున్నానండి, మాట్లాడండి అయ్యా. భాష, రాధా,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year. ఈ సంవత్సరము మీ జీవితంలో మంచి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలతో ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy new year.
Happy new year.
Happy new year.
Happy new year.
నువ్వు మాట్లాడమా ఏదైనా?
happy new year మనం
Hello friends, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతయు మీ యొక్క ఆశీస్సులతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. మీరు మా వీడియోస్ చూసి ఎంతో మమ్మల్ని ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. ఈ సంవత్సరం అంతా మమ్మల్ని మనం అందరం కూడా క్షేమంగా ఉన్నందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఇంకా నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం కాబట్టి ఇంకా ఇంకా
ఆల్రెడీ ప్రవేశించేసాము, అయిపోయింది.
ప్రవేశించబోతున్నాం, ప్రవేశించాము, నూతన సంవత్సరంలోకి ప్రవేశించాము. నూతన వీడియోస్, నూతన ఇంకా మన జీవితంలో ఎన్నో జరగాలని మీరు కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ అందరికీ happy new year, happy new
Happy new year.
Radhamma.
year.
happy new Year. And వీళ్ళందరూ చెప్పేశారు ఆల్రెడీ, నేను చెప్పేది కూడా అదే. మీరు న్యూ ఇయర్ని అందరితో మీ ఫ్యామిలీ వాళ్ళతో ఫ్రెండ్స్తో బాగా సెలబ్రేట్ చేసుకోండి. జరిగిపోయిన వాటి గురించి వదిలేసి ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నామో తెలియదు, అది మీకు మీకే తెలుస్తుంది. ఇంకా రాబోయే జ రోజుల్లో అయినా మంచిగా పాజిటివ్గా సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా అందరూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్
అందరండి, ప్రతి ఒక్కరు కూడా న్యూ ఇయర్కి వచ్చిన న్యూ ఇయర్ రోజు చాలా చాలా ప్రామిసులు చేసుకుంటారు ఎవరికి వాళ్ళు. ఏమనంటే ఈ రోజు నుంచి చెడు అలవాట్లు మానేయాలి, కొత్త అలవాట్లని మనం అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి.
సెల్ఫ్ ప్రామిస్
సో మీకు మీలో ఉండే ఏదైనా ఒక చెడు అలవాటుని మానేసి కొత్త అలవాటుని, మాకు కొత్తగా మంచి అలవాటుని, చెడ్డ అలవాటుని కాదు, మంచి అలవాటుని హ్యాబిట్గా పెట్టేసుకొని ప్రతిరోజు అది చూసుకుంటూ చేసుకుంటూ ఉండండి. అది ఏదైనా కానీ మంచి అలవాటుని అలవర్చుకోండి మీ లైఫ్లో. చెడు అలవాటుని ఒకటి ఉదా ఒకదాన్ని వదిలేయండి. సో అదనమాట. సో మనలో ఉండే చెడు మనకి ఎందుకు పనికిరాదండి, ఉన్నాయి కూడా అన్నీ పోతాయి చెడు వల్ల. మంచి అనుకోండి ఇంకా నాలుగు తెచ్చిపెట్టిద్ది, అంటే మనకు లాభం ఉంటుంది మంచి మంచి వల్ల. సో ఎంత ఎంత చెడు చెడుకి మనకు మనసు పీకుతున్నా కూడా ఆ చెడుని కంట్రోల్లో పెట్టుకుంటూ మంచికి మనం ప్లేస్ ఇద్దాం, ఓకేనా? అది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఎనీవే ఇంతవరకు మా వీడియోలన్నీ చూస్తున్నందుకు, చూస్తున్న ప్రతి ఒక్కరికి, అభిమానులకి, మమ్మల్ని ద్వేషించే వాళ్ళకి కూడా thank you so much. ఎందుకంటే మమ్మల్ని ద్వేషిస్తూ కూడా మా వీడియోలు చూస్తున్నందుకు. సో అదనమాట. ప్రతి వీడియో చూడండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇప్పుడున్న పొజిషన్ కంటే కూడా ఇంకా బెటర్ లైఫ్ మాకు మేము లీడ్ చేయాలంటే మీ సపోర్ట్ కావాలి. ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్స్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. All time musics and Radha ideas. మా ఒకరికొకరికి విషెస్ అండి. నాకు క్రీమ్ ఏమొద్దు, కింద పెట్టకు మమ్మీ, చూడు క్లాత్కి మా ఏదన్నా
వద్దు నాకు
అమ్మకు పెట్టేసి నువ్వు.
ఫస్ట్ అమ్మకు
మా అమ్మ క్రీమ్ అంటే ఇష్టం, ఎవరికి పెట్టను, నాకు నేనే. Happy new year. అమ్మ క్రీమ్ అంటే ఇష్టం కాబట్టి క్రీమ్ పెడుతున్నా.
ఓ
Happy new year mummy.
Thank you. Happy new year Nani.
Thank you. ఆపేస్తాపు, లోపల భాష పెడతా.
నాకు కొంచెం పెట్టమ్మా.
క్రీమ్ పెట్టు, బాగుంది టేస్ట్.
ఆహా క్రీమ్ వద్దు నాకు.
చాక్లెట్ కేక్ కేక్ తెలుసా, వేరే కేకులు కూడా తీసుకోకుండా.
Happy new year Basha.
Thank you కూడా చెప్పలేదండి మా భాష. చెర్రీలు అయ్యాది. ఏమైంది, ఏంది అది?
Thank you, wish the same.
Thank you.
Thank you. దా రాధమ్మ, రాధమ్మ
పడున్నాయి అంత దూరం వేసి పడ్డాయి అవే.
Happy new year భాష.
Thank you, wish the same.
అయితే బాగుంది అదే. Radhamma happy new year. ఈ సంవత్సరం రాధమ్మ మాలో ఉండి మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది, మాతో ఉండి.
మాతో ఉందండి అక్కడ ఫ్యామిలీతో లేకుండా పాప.
ఎప్పుడు మేము ఇంకొకరు ఉండే, ఇప్పుడు మాకు రాధమ్మ ఉన్నందువల్ల మా ఇల్లు కళకళలాడుతూ సంతోషంగా ఉంటున్నాం.
కేక్ భలే ఉంది. ఈ కేక్ మొత్తం తినే అదృష్టం ఎప్పుడు వస్తుందో.
తినేసే ఇబ్బంది ఏముంది.
వద్దన్నారు ఇక్కడ.
తినకూడదు తీసుకో భాష.
Happy new year Nani.
Cake మొత్తం ఎవరు తినలేదా?
Happy new year Nani.
Thank you భాష. చూడండి నేను బ్రెడ్
happy new year మా.
Thank you.
బుల్ అంత పెట్టి, నేను ఇంత పెడితే బుల్ అంత పెట్టాడండి నాకు.
ఎక్కువ తినకూడదులే.
నాకు కింద బ్రెడ్ ముక్క కావాలి. బ్రెడ్ బాగుంది, క్రీమ్ కూడా బాగుంది టేస్ట్.
ఇదో రెండు మొక్క.
అంత వద్దులేమ్మా,
లేదు లేదు.
ఏదో సింపుల్గా అంతా.
తిను భాష,
Happy new year.
వద్దమ్మా నేను తిన్ను.
Thank you Radhamma.
భాష తిను, ఏం కాదు,
ఆహా వద్దు నేను తిన్ను. జలుబు
Happy.
పన్నులు పోతున్నాయి.
ఎక్కువైద్ది, పోయిద్దో లేదో.
పాపం అండి, ఇంత పెడదాం అనుకున్నా కానీ పాపం పన్ను నొప్పి, జ్ఞానదంతం అంటే రాధమ్మకుండే జ్ఞానం సరిపోక ఇంకొంచెం జ్ఞానం పెంచుకోవడం జ్ఞానదంతం వస్తుంది.
పర్వాలేదు.
అంత ఎట్ట పట్టిద్ది నోట్లో.
సగం పోయిందని
సరేలే,
మామూలుగా అయితే పట్టిద్ది.
happy new year Radhamma. ఈ జ్ఞానదంతంతో ఇంకా జ్ఞానాన్ని పెంచుకొని వచ్చే సంవత్సరము ఇంకా జ్ఞానమైన పనులు చేయాలి, లేక లేకుండా చేయాలని కోరుకుంటున్నా.
Thank you. ఇప్పుడు ఎవరు చేసి నువ్వు ల్యాగ్ చేసి నన్ను అంటావు.
మా రాధమ్మ అన్నిట్లో లాగేనండి, తినడం లాగే, నువ్వు ఆర్గ్యుమెంట్ చేయడంలో కూడా లాగే, అదిగో ఇప్పుడు కూడా లాగే ప్యా అంట.
ఇప్పుడు
కానీ
దానికి మా ప-
మా ఈరోజు బండి మీద పోతా పోతా ఫోన్ వచ్చిందండి, చిన్న పర్స్ ఆడ తగిలిచ్చున్న ముందు, అది తీసి ఫోన్ వస్తుంది కదమ్మా చూడమ్మా అని చెప్పి నేను డ్రైవ్ చేస్తున్నాను, తక్కువ మంది తీసి తీస్తే తీసుకోవడానికి ఒక ఐదు నిమిషాలు పట్టింది. చెయ్యి ఎట్ట పెట్టి ఎట్ట ఎత్తి తీసుకోవడానికి
ఆ ఫోన్ పొరపాటున కింద పడిందంటే నన్ను బయట నన్ను బండిలోంచి కింద వేసేసి కూడా వెళ్ళిపోయేవాడే.
ల్యాగ్ అండి, ల్యాగ్. అదేదో సినిమాలు వర్రు కావాలన్న సినిమాలు అనుకుంటా, ఒక ల్యాగ్ అతను ఒక అతను ఉన్నాడు.
happy new year అన్నా.
అమ్మా,
ఈ రోజు మాతో పాటు భాష కూడా ఉన్నాడు, నాకు చాలా సంతోషంగా.
ఆ, సంతోషం.
రెండు వేల ఇరవై మూడులో నాకు ఏం మంచి జరిగిందో చెడు జరిగిందో తెలియదు, కానీ మంచి మాత్రం వీళ్ళిద్దరు దొరికారండి నాకు లక్కీగా.
భాష గుణం ఎట్లంటండి, ఏదైనా మనం ఏదన్నా అంటే కోపంగా అన్నా పట్టించుకో, సరదాగా తీసుకొని మళ్ళీ మళ్ళీ కలిసిపోతాడు.
సరదాగా తీసుకుంటాడు. మేము సీరియస్గా ఏమన్నా, నేనైతే సీరియస్గా అనండి, కామెడీగా అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, చాలా ఫ్రీగా కలిసిపోతాడు, అర్థం చేసుకుంటాడు.
మేము అంటే తమాషాకి
అంటే ఎవరు ఏ మైండ్లో ఉన్నారు ఏ మైండ్ సెట్లో ఉన్నారు అని చెప్పి అర్థం చేసుకుంటాడు. అది నాకు బాగా ఇష్టం. రాధానేనండి ఈ మధ్య తెగ హర్ట్ అయిపోతా ఉంది.
హట్ అవ్వలా నేను.
కానీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చాలా మంది మాకు దూరం అయిపోయారు. పోనీయండి, చెడ్డ వాళ్ళు పోయారు అనుకుందాం, మన లైఫ్లో నుంచి మనల్ని హేట్ చేసే వాళ్ళు పోయారు అనుకుందాం. కానీ మంచి వాళ్ళు ఇదిగో ఇట్లా నాకు వీళ్ళిద్దరు దొరికారు. ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది మంచి వాళ్ళు దొరుకుతారో తెలీదు,
మనం మన వాళ్ళని కాదనుకొని పోయే వాళ్ళ కోసం మనం ఆరాట పడాల్సిన అవసరం లేదు.
దిగులు పడకూడదు,
మనం కావాలనుకొని వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు లైఫ్ లో.
లేనే లేదు.
కాసేపు వెయిట్ చేయాలి దేనికోసమైనా.
అవునండి, దేవుడు మనకు
మనం
దిగులు పడకూడదు.
ఒకటి ఒకరిని దూరం చేశాడంటే వాళ్ళకంటే బెటర్ మనిషిని లైఫ్లో ఇస్తాడని.
ఇంకా బెటర్ వాళ్ళని దగ్గర చేస్తాడని.
సో అది గుర్తుపెట్టుకోండి. మీరు ప్రేమించిన వాళ్ళు వారు ఎవరైనా సరే, ఈ మధ్య లవర్స్ ఎక్కువ కదా, మీరు ప్రేమించిన వాళ్ళు ఎవరైనా సరే, ఫ్రెండ్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా సరే
అది లవ్ అయినా ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే.
ఎవరైనా కానీ మీకోసం వాళ్ళే వస్తారు, మీరు కంగారు పడొద్దు,
వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. అవును,
వస్తారు.
ఓకేనా?
ఒకరు దూరం అయిపోయారని చాలా మంది ఈ మధ్య సూసైడ్స్ కూడా విన్నానండి, రెండు మూడు నేను ఈ చుట్టుపక్కల.
రెండు మూడేంది చాలా జరిగాయి కదా.
చాలా జరిగినాయి.
ఈ మధ్య నేను విని నేను విన్నవైతే రెండు మూడు విన్నాను, ఎవరో దూరం అయిపోయారని, ఎవరో ఫోన్లు ఎత్తలేదని, అసలు సిల్లి సిల్లి రీజన్స్ చనిపోయారు. బట్ అలా ప్రాణాలు తీసుకోవద్దండి. మనకుండేది ఒక చిన్ని లైఫ్, దాంట్లో సగం అయిపోయింది ఆల్రెడీ. మాకు ఇప్పుడు పాతికేళ్ళు, ఇంకా ఇంకొక రెండు మూడేళ్ళు అయితే ముప్పై ఏళ్ళు వచ్చేస్తాయి. ఆల్రెడీ పావు భాగం అయిపోయింది. ఇంకుండే అసలు బతికేదే యాభై సంవత్సరాలు బతికేమంటే నిండాయుష్ ఈ కాలంలో, అంటే సగం జీవితం అయిపోయింది ఆడ. ఇంకా సగం జీవితం ఎందుకు కోపాలు ద్వేషాలు? చిన్ని లైఫ్ చిన్నగా అనుభవిద్దాం, హ్యాపీగా ప్రశాంతంగా ఉన్న కొద్ది రోజులైనా పీస్ఫుల్గా ఉందాం. అది నాకు నేను కోరుకునే లైఫ్ అండి.
ఓకేనండి, thank you for watching this video.
మాట్లాడండి మా మమ్మీ
నేను
నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇలా న్యూ ఇయర్కి మేము అందరం కూర్చొని ఇక్కడ ఆ సాంగ్ తీయటము, ఆ సాంగ్ చూడటము, ఈ న్యూ ఇయర్లో కేక్ కోయటము నాకైతే చాలా సంతోషంగా ఉందండి.
అన్నట్టు మా సాంగ్ మా సాంగ్ చూసారా, తొంగి తొంగి చూడ మాకు చందమామ,
మర్చిపోయా నా కామెడీ.
సాంగ్
ఆ చందమామ వీరేనండి. మా సాంగ్ చూడకపోతే చూడండి, ఆల్ టైమ్ మ్యూజిక్స్ లో ఉంటది. కొత్త సాంగ్ రాధా నేను హీరో హీరోయిన్స్ గా చేశాము. నేను ఏఎన్ఆర్ గా నేను ఏఎన్ఆర్ గా
మీరు నవ్వి నవ్వి పడతారండి.
మా ఇద్దరి కంటే కూడా భాష అని మాత్రం సూపర్ గా చేశాడు.
చేశాను, శ్రీదేవి
ఆ అన్న కోసమైనా చూడండి మీరు సాంగ్.
భాష చేసిన క్యారెక్టర్, ఆయన పేరు ఆయన పేరు మర్చిపోయాను. చాలా సీనియర్ యాక్టర్, ఆయన సూపర్ గా యాక్ట్ చేస్తారు. ఆయన యాక్టింగ్ అంటే చాలా ఇష్టం నాకు, కానీ ఆయన పేరు మర్చిపోయాను. కరెక్ట్ సెట్ అయిపోయాడు అనమాట క్యారెక్టర్. ఖచ్చితంగా ఆ సాంగ్ చూస్తే ఖచ్చితంగా భాష యాక్టింగ్ చూసి నవ్వుకుంటారు. అంటే దాంట్లో కామెడీ క్యారెక్టర్, దాంట్లో కామెడీకి నాకు తెలిసినంత వరకు అంటే ఫస్ట్ టైం మాతో సాంగ్ లో కనిపించడం అనమాట.
నాకు చూపాడు, నేను తప్పాను,
నాకు తెలిసినంత మీ మ్యాక్సిమం న్యాయం చేసాడులే.
నేను తప్పు
బాగా కమెడియన్గా అలరించా. మీరు మళ్ళీ మా సపోర్ట్ మంచిగా ఇవ్వండి, మంచి మెసేజ్ పెట్టండి. ఇంకా మీకోసం మంచి వీడియోస్ చేస్తాను నేను, ఓకేనా?
మీరు మంచి మంచి కమెంట్స్ పెడితే ఆ, మా టీం కూడా పెరుగుతుంది, మా టీంలో చేయాలనే ఇంట్రెస్ట్ అందరికీ వస్తుంది. సో ఇలాగే మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని అలరిస్తూ ఉంటాం.
అండ్ మమ్మల్ని ప్రేమించి అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా wish you once again I wish you a big very happy new year.
Okay
మమ్మల్ని ప్రేమించని వాళ్ళకి, మమ్మల్ని ఇష్టపడని వాళ్ళకి కూడా once again special happy new year and advance happy Pongal.
Pongal, Sankranti also. Bye bye. ఇంకా మరిన్ని
ఓకే,
Bye bye
వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care,
bye Bye.
subscribe చేయండి.
bye bye bye
good night.
Take care, bye bye
bye bye bye bye bye
No good night,
bye bye.
good night.
good night.